అండి అవునండి, చెప్పండి.
ఏమండి?
పాస్టర్ గారు బాగున్నారండి?
అయ్యా బాగున్నాను అయ్య గారు, చెప్పండి.
పాస్టర్ రాజు గారే కదా మాట్లాడేది?
అవునండి అవునండి.
ఆ సార్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పాస్టర్ అండి?
నేను పదిహేను సంవత్సరాలు అయిందండి ఇప్పుడు సుమారు.
పదిహేను సంవత్సరాలు మీరు పాస్టర్ గా. మీ పేరండి?
స్టీఫెన్ పాల్ రాజు అండి.
అదే స్టీఫెన్ గారే కదా మనకి ఇంతకుముందు నాతో మాట్లాడి గుర్తుందా మీరు?
అవునండి అవునండి, మీరు ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం ఏదో ఒకసారి చేసినట్టున్నారు.
ఆ ఇప్పుడు భార్యాభర్తలు విరోధంగా పెట్టవచ్చుని ఏం చెప్పాడో చెప్పలేదా అండి?
చెప్పాడండి.
ఆ ఒకసారి రిఫరెన్స్ అది చెప్పండి సార్. మీ ఆయన భార్యాభర్తలు కొట్టుకోమన్నాడు కానీ మీ ఇంటి మధ్య గొడవలు పెడతాం వచ్చి అని చెప్పాడు కదా, ఎన్నో ఒకసారి చెప్పండి. మన ఒక ఆయన లైన్ లో ఉన్నారు,
హండ్రెడ్ పర్సెంట్ అండి. అవునండి అవునండి. ఆయన యేసువారు ఏం చెప్తారంటే,
ఒక క్రైస్తవుడు ఒక క్రైస్తవుడు లైన్ లో ఉన్నాడు, మాట్లాడండి.
నేను అగ్ని వేయ వచ్చితిని గాని సమాధానపరచుటకు వచ్చితిని తలంచుకుడి అని చెప్పి అంటాడు ఆయన.
ఏమండి మాట్లాడండి, మీ పేరు చెప్పలేదు, మీరు మాట్లాడండి. పాల్ గారు వచ్చారు లైన్ లోకి.
ఆయన ఆయన మన తిరిగి నేను చెప్పలేను చెప్పలేము కదా, అది కరెక్ట్ కాదు అసలు.
హలో
అందులో అట్లా లేదు.
సార్
అది
హలో,
పాస్టర్ గారు లైన్ లో, పాస్టర్ గారు
ఒకరికొకరికి సమాధానం కలిగి ఉండాలన్నారు కానీ ఏమండి
మాట్లాడండి. పాస్టర్ గారు
ఆ పాస్టర్ గారు ఇప్పుడు ఇంట్లో కుటుంబంలో ప్రతిరోజు ఒకరికొకరు సమాధానం కలిగి ఉండమన్నారు కానీ ఓ పొట్టల పని లేదు కండి.
భలేవాడు అండి. ఆయన ఏమంటాడు తెలుసా? అన్నకి చెల్లికి, ఏంది తండ్రికి కూతురికి, అత్తకి మామకి మధ్య అగ్నివేయ వచ్చిందని అంటాడు ఆయన. నేను సమాధాన పరచుటకు వచ్చిందని తలంచుకుడి అంటాడు ఆయన.
ఈ సమాధానం
ఇంకొకడు చెప్తాడు ఆయన, నా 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 పాలన ఇష్టపడిన వాడు ఎవడో ఈ చిన్నవాడిని సముద్రంలో పడవేయండి అంటాడు.
అదే అండి, పాస్టర్ కుటుంబం లేదు కదా.
ఏది పేద తిరుగురాయి కట్టి సముద్రంలో పడవేయమంటాడు వాళ్ళ పాలన ఇష్టం లేకపోతే. తర్వాత నన్ను ఇష్టపడిన వాడిని కత్తి వేయటం హత్యం చేయమంటాడు. ఇప్పుడు అంటే మీకు కావాల్సినవి చెప్పాలా, బైబిల్లో ఉన్నవి చెప్పాలా చెప్పండి. ఇది ఏం చెప్పమంటే చెప్తాను నేను.
ఇప్పుడు ఇందులో అంటే నేను అంటే నేను నాకు బైబిల్ ట్రైనింగ్ నాకు లేదండి. బైబిల్ ట్రైనింగ్ మీకు చెప్పడానికి బైబిల్లో వాక్యం ఏం చెబుతారంటే బై బైబిల్ ఏం చెబుతారంటే మామూలుగా మీరు అందరూ శాంతి కలిగి ఉండాలి, ఎదిరించకూడదని ఉంది అంతవరకు. నాకు అంత ఎక్కువ చెప్పండి. నాకు నేను పొద్దు టైం వెళ్తాను, నాకు బైబిల్ చదవను, నాకు అక్షరాలు కనపడలేదు. నేను బైబిల్ నేను వెళ్తా ఉంటాను చర్చికి, చాలా చోట వెళ్తా ఉంటాను. వాక్యం ఏం చెబుతారంటే ఇంట్లో ఒకరికొకరు సమాధానం కలిగి ఉండాలి, పోట్లాట ఉండకూడదు, కలహాలు ఉండకూడదు. దానివల్ల కలహాలు ఉండడం వల్ల పోట్లాట ఉండటం వల్ల విడిపోవటం జరిగిద్దని చెప్పి కూర్చున్నారు. విడిపోవటమే, మొగుడు కోళ్ళం విడిపోవటం, విడాకులు రావటం.
ఉమ్,
గొడవ అయిపోవటం, శాంతి లేకపోవటం, సమాధానం లేకపోవటం, దీని నిరోత్సాహం కలగటం, మరి రోగాలు రావటం, ఆఖరికి ఎందుకు పని రాకుండా నాశనం అయిపోవటం, మొత్తుపలానికి అలవాటు అలవాటు అయిపోవటం, ఈ లక్షణాలన్నీ వస్తాయి బారిన ఒకదాని ఒకదాని పాక అని చెప్తూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని నేను మీకు చెప్పాలంటే ఇవన్నీ నేను చెప్పలేదు, తెలియదు కదా నాకు. మళ్ళీ నేను చెప్పాలంటే మరి ఇంకొక ఇంకొక ఆయన పట్టుకోవాలి ఇప్పుడు నేను అమ్మితే మళ్ళీ ఫోన్లో మళ్ళీ దానికి సంబంధించిన ఆయన ఇప్పుడు మీ మీకు అమ్మియాలంటే మళ్ళీ మీ మీ చేతులు ఇంకొక ఆయన తీసుకురావాలి.
ఉమ్. మీరు మీరు కావాలంటే ఎవరినైనా తీసుకోండి.
మళ్ళీ నేను నేను ఇప్పుడు నా దగ్గర ఎవరు లేరు కదా రెడీగా.
ఆ, ఎంత పెద్ద పాస్టర్నైనా పట్టుకోండి.
మీకు మళ్ళీ మళ్ళీ ఇంకోటి పట్టుకోవాలి. నేను ఇప్పుడు సమయం నా దగ్గర ఎవరు ఉన్నారు, ఎవరు లేరు కదండి ఇప్పుడు.
మీరు చెప్పేదినండి సార్, మీరు ఎంత పెద్ద పాస్టర్ పట్టుకోండి, బైబిల్ ట్రైనింగ్ లో మీకు అన్నీ చెప్పరండి. అందులో ఉన్న దారుణాలు చెప్పరు. యేసు దారుణాలు చేశాడు, యెహోవా ఇంకా అంతకన్నా దారుణాలు చేస్తాడు. యెహోవా ఏం చేస్తాడు తెలుసా? తల్లి తల్లితోనే కొడుకును బండి పెడతాడు. దావీదు సైనికుడి భార్యతో సైనిస్తాడు. సైనించిన తర్వాత దావీదు నీ
ఏం లేదండి, అవన్నీ చెప్పలేను అయ్యా. దాంట్లో ఉంటాయి అన్ని ముఖ్యంగా అన్ని రాసే ఉంటాయి దాంట్లో. నేను ఎంత ఉంటాక నేను నేను చదవను.
ముఖ్యంగా రాసి ఉండటం ఏంటండి, చేసిందే చెప్తారండి. దొంగతనం చేశాడు, ఆ దొంగతనం రాసి ఉంటది. దొంగతనం చేస్తే చెప్పేదినండి, దొంగతనం చేస్తే దొంగతనం చేసి దాచుకున్నందుకు యెహోవా దో- దాచుకున్న డబ్బు ఇవ్వలేదని చెప్పి రాళ్ళతో కూడా చంపించేస్తాడు యెహోవా.
ఇప్పుడు దేవుడు ఎప్పుడు కూడా దొంగతనం చేసినా కూడా తెలిసి తెలియక దొంగతనం చేయకుండా కాపాడమనగా చంపేమని లేదు అసలు వాక్యం ఎక్కడ కూడా. ఇప్పుడు ఒక మనిషి దొంగతనం చేస్తే ఆ దొంగతనాన్ని దాన్ని చంపకూడదు, వాళ్ళని శిక్షించకూడదు.
అరే నీకు ఓ పని చేస్తావా, నీ నెంబర్ నేను తీసుకుంటాను, నీకు లక్ష రూపాయలు ఇస్తా నేను, నువ్వు నాకు ఐదు గా చెప్పేది నోయా బాబు, నువ్వు నాకు ఐదు వందలు, నేను నీకు లక్ష రూపాయలు ఇస్తాను, నీ నెంబర్ నాకు పెట్టు, నేను బైబిల్లో చూపిస్తాను. దొంగతనం చేస్తే ఏంటి ఆ దే- చేసింది దాచుకున్నందుకు యెహోవా చంపించాడు అనేది నేను చూపిస్తా. పందెం కడతావా మరి?
మరి దొంగతనం చేస్తే చేయకుండా ఉండేట్టుగా కాపాడమని ఉన్నది.
చేయకుండా ఉండటం ఏంటండి? ఆయన ప- ఆయనే చెప్తాడు కదా, ఆ దేశం మీద పడి వాళ్ళ పిల్లల్ని ఆ, చంపండి, వాళ్ళ ఆడవారిని కా- పురుష సంయోగం ఎరిగిన ప్రతి స్త్రీని చంపండి, పురుష సంయోగం ఎరిగిన స్త్రీని మీ నిమిత్తం అట్టు పెట్టుకోండి.
చంప నేను ఎక్కడ వెళ్ళలేదండి, సరే నా వల్ల కాదు, నేను ఎక్కడ వెళ్ళా, ఎవరు చెప్పలేదు అసలు నాకు.
అరే ఇది కాదండి, మీ మీ- నీ వెళ్ళలేదంటే వాళ్ళు చెప్పరయ్యా బాబు అంటే రెండు మూడు మాటలు చెప్తాడు.
లేదు లేదు.
దేవుడు ప్రేమమయుడు కృపా సంపన్నుడు అంటాడు, కానీ ఇవన్నీ చెప్పరు వాళ్ళు.
సరే నేను సరే బైబిల్లో ఇప్పుడు మా మీరు అది చెప్పండి, అది ఏ ఏ ఏ పేజీ ఏ పేర ఒకసారి చెప్పండి. ఇప్పుడు వీళ్ళ చేత మీ బైబిల్ తీసుకుని నేను చూపిస్తా. ఇప్పుడు బైబిల్ ఇప్పుడు మీరు చెప్పే ఉంటుంది కదా వాక్యం,
సరే. ఉమ్, ఉమ్.
మీరు చెప్పే మాట ఏ పేజీలో ఉందో చెప్పండి నాకు.
ఏమండి
మీరు ఇప్పుడు మీరు మాట్లాడిన మాట ఏ పేజీలో ఉందో చెప్పండి. ఆ పేజీ నేను పొద్దున్న తీసుకొని బైబిల్ తీసుకొని
గోపి గారు, గోపి గారు,
ఏంటంటే
ఆ పాస్టర్ గారు చెప్పండి, పాస్టర్ గారు చెప్పండి.
బైబిల్లో ఏ పేజీలో ఉందో చెప్పండి నాకు.
సార్ ఇప్పుడు భార్య, ఒక్క నిమిషం ఆగండి. దావీదు భార్యను దావీదు కొడుకుల దగ్గర బండ పెట్టాడు కదండి, ఒకసారి చెప్పండి నేనకి.
సరే అవన్నీ వద్దు, మీరు చెప్పే మాటలు బైబిల్లో ఎక్కడ ఉందో చెప్పండి నాకు.
ఆ, ఆ, రెండో సామ్యాలు అండి, రెండో సామ్యాలు పదకొండో అధ్యాయం పన్నెండో వచనం అండి.
బైబిల్లో
ఆ రెండో సమయంలో పదకొండో అధ్యాయం పన్నెండో వచనం చూడండి ఒకసారి.
ఒకసారి తీయండి.
రెండు
రెండో సామ్యాలు అండి,
రెండు
రెండో సామ్యాలు అండి.
సరే అవన్నీ అబ్బాయి చెబుతాను, అబ్బాయి అబ్బాయి చెప్పండి నాకు. కుదరదు, నాకు అర్థం కావట్లేదు. ఆ అబ్బాయి నేను పొద్దున్న తీసుకొచ్చి చూపిస్తా. మీరు
మీరు ఏమండి, నేను పదిహేను సంవత్సరాలు చర్చి నడిపి ఆ దారుణాలు ఆ దారుణాలన్నీ చూడలేక ఆపేశాను.
తీసుకో బైబిల్ అబ్బాయి, నాకు తెలియదు అబ్బా, నువ్వు తీసుకో, నాకు తెలియదు. నేను అన్నిటికీ నువ్వు తీసుకొస్తా బైబిల్, దాంట్లో చూస్తున్నాను, అది చదువుతాం.
ఇప్పుడు బైబిల్ తీసుకొస్తారా?
రేపు పొద్దున్న తీసుకొస్తా.
ఇప్పుడే తీసుకొస్తారు
ఆయన దేంట్లో ఉందో అది తప్పు అది చెప్తే ఆ తప్పు మేము చదువుతాం, ఆయన చదువుతారు బైబిల్.
ఓ పని చేయండి సార్, మీకు సార్ ఒక
బైబిల్ మొత్తం మనకి చెప్తున్నారు.
అదేది మీరు తీసుకొస్తే బైబిల్ ఇంటి ఇంతే ఉపయోగం ఉంది. అది దేంట్లో బైబిల్లో దేంట్లో ఉందో దాన్ని చదివి దాన్ని తీసుకొస్తా నేను.
ఏమండి
హలో అన్న,
బాబు,
అది ఆ తప్పు దేంట్లో ఉంది, దాన్ని అత్తే కుదరదు నాకు.
మాట్లాడుతున్నారు.
అది అది ఉందంటే ఎట్ట బైబిల్లో దేంట్లో చెప్పాలి నాకు,
బైబిల్ వాళ్ళు చూ చదువుతున్నారు చూడు.
అది నాకు తెలియదు. అది నాకు చెప్పాలి. అది ఎట్ట నేను చెప్తే నేను తీసుకొస్తా బైబిల్.
ఇప్పుడు తీసుకొస్తారా?
బాబు నువ్వు బైబిల్ తీసుకురా బాబు, ఊరికి అడావుడి చేస్తున్నావు నువ్వు, ఊరిక అడావుడి ఎందుకు చేస్తున్నావు?
రేపే తీసుకొస్తా, ఆయన తీసుకొస్తా బైబిల్. ఆయన చెప్తే
బైబిల్ తీసుకొని రా. ఆడెవడో పాస్టర్ని కలుపు నువ్వు.
నువ్వు ఆయనకి నాకిస్తే ఉపయోగం ఉంది. ఆయనకి దేంట్లో తీసుకొస్తా ఆయన చెప్తున్నాను. ఆయనకి ఫోన్ ఫోన్ ఈ చూడటానికి నేను తీసుకొస్తా బైబిల్ రేపు. ఆయనకి నాకెత్తే నాకు గుర్తుండు అంట, ఆయన ఎత్తి పెట్టుకుంటాడు.
చదువుతున్నారు
వద్దా నేను ఆ పని ఏదో
అన్న. రేపు బైబిల్ తీసుకొస్తారంట, మనం చెప్పాలంట అన్న.
బైబిల్లో అది
బైబిల్ వంద వంద చెప్తాం బాబు, వంద చెప్తాం, ఒకటి కాదు కొన్ని వందలు చెప్తాం.
దాంట్లో ఉందంటే ఇంకా
యేసు యేసు చంపమనని, యేసు మనుషులను చంపమని ఉన్నాయి.
చెప్తున్నారు ఆయన. రెండు రకాల మాట మాట వచ్చింది, రెండు రకాల పలుకుద్ది, నేను వచ్చిన పలుకుద్ది బైబిల్.
యేసు తర్వాత ఏంటి, నా పాలన ఇష్టపడిన వాడెవడో వాడి మెడకి పెద్ద తిరుగుడు కట్టి సముద్రంలో పడిపోయేట వాడికి మేలు అంటాడు, చంపమంటాడు. ఒకడు ఒకసారి తండ్రికి నేను దినం చేసుకుంటానంటే ఒక మృతుడు మాకు మృతుని పాతి పెట్టుకొని అంటాడు.
అది ఆయనకి ఆయనకి నాకు ఉపయోగం ఉన్నా నాకు నాకు నచ్చదు. అది ఏదో చేస్తే ఆ పేజీ తీసుకొస్తాను బైబిల్.
యేసు
ఎందుకు ఉపయోగం అది అది తప్ప అన్నాడు, తప్ప కావాలి.
యేసు ఇంకొక చెప్తాడనమాట. పరలోకం ఆయన ఒకసారి ఉపమానంగా బోధిస్తాడు.
ఈ పలానా చేతి బయటకు వస్తాను అంతే తప్ప అనుకున్నాను నాకు. నేను
అప్పుడు యేసు శిష్యుల్లో ఒకడు అడుగుతాడు, మీరు ఎందుకు ఉపమానంగా బోధిస్తున్నారంటే పరలోకం మీకు మాత్రమే అనుగ్రహించబడింది, వేరే వాళ్ళు
అర్థమైపోయింది. ఇంకా నాకు తెలిసి అర్థమైపోయింది. నువ్వు నాకు తెలుసు. అది
వినండి,
వినను గ్రహించకుండా మీకు మాత్రమే చెప్తున్నా అంటాడు.
ఏం అక్కర్లా, ఏదో ఉంటే అదే అధ్యాయంలో అధ్యాయంలో తీసుకొచ్చి చదువుతాడు ఆయన అంతవరకు.
వాళ్ళు మొత్తం వాళ్ళు పండితులు, వాళ్ళు పాస్టర్ గారు చదువుతుంది అక్కడ, వినండి.
అదే అదేం కాదు.
కాదండి, ఇప్పుడు నేను పాస్టర్ని మాట్లాడేది ఎవరు అసలు? వాళ్ళు ఏమన్నా వాళ్ళు పాస్టర్, వాళ్ళకి ఏమన్నా బైబిల్ తెలుసా అసలు?
హలో,
మాట్లాడండి.
ఏమండి
బైబిల్ తెలుసా మీకు అసలు?
నాకు తెలియదండి, నేను ఇంతవరకే ఇంతవరకు నేను చదవలే, నాకు చిన్న కనపడవు.
నేను చెప్పేది వినండి. ఏ బైబిల్ పట్టుకొని పాస్టర్కే తెలియదు, మీకు ఇంకా తెలియదు. ఈ పాస్టర్లు ఏం చేస్తారంటే ఏదో ఒకటి రెండు వచనాలు చెప్తారు తప్ప బైబిల్ ఎవ్వడూ చెప్పడు, ఏ పాస్టర్ కూడా. ఈ దారుణాలన్నీ కూడా లోతు లోతు కూతులతో సెక్స్ చేయిస్తాడు, యెహోవానే చేయిస్తాడు, ఓకేనా? తర్వాత తల్లితో కొడుకును బండి పెట్టిస్తాడు యెహోవానే, బైబిల్ దేవుడే చేస్తాడు ఆ పని. ఇలా చాలా ఉన్నాయి. లోతు లోతు కూతురు సెక్స్ ఉంటుంది.
సరే సర్లే ఎందుకంటే
దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయిస్తాడు. అలాగే యూదా తన కోడలతో సెక్స్ చేస్తాడు. అది కూడా చేయించేది యెహోవానే. యెహోవా అంటే బైబిల్ దేవుడు. బైబిల్ దేవుడే అలాంటి పనులన్నీ చేయిస్తాడు.
ఇప్పుడు మీకు అది కాదండి, ప్రపంచానికి దేవుడు ఒక ఆయనే, ఆయనే పిలుపు బోల్ రకాలు పిలుస్తూ ఉంటారు. ప్రపంచ సృష్టికర్త ఒక ఆయన కాదు.
ప్రపంచానికి ఒకడే, ఇద్దరే, ముగ్గురే, ఎంతమంది ఉంటే నీకెందుకా బాబు? వాడు దేవుడే ఉండాలి కదా, బ్రోకర్ అయి ఉండకూడదు కదా.
మరి అంటే ప్రపంచం ఎంత కానీ అది కాదండి.
ఇప్పుడు ప్రపంచానికి దేవుడు ఒకడే అయినప్పుడు ఆ దేవుడే ఉండాలి.
ఇప్పుడు అంటే అయితే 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 భారతదేశానికి ఒక దేవుడును, ఆస్ట్రేలియాకు ఒక దేవుడు, అమెరికా ఒక దేవుడును, ఇండియా అట్లా దేవుడు ఉండరు కదా.
మనుషుల్ని చంపడం ఏమయ్యా? మనుషుల్ని చంపించాడు కదా యెహోవా. ఏ ఈ సోది ఈ సోదంతా పోయా బాబు. ఇప్పుడు బైబిల్లో బైబుల్ బైబుల్ ఎప్పుడు వచ్చింది నీకు?
చెప్పు వాదన వాదన అంటే ఊరికి ఒక దేవుడు ఉంటాడా?
రెండు వేల సంవత్సరాల మించల. చెప్పేది వినమయ్యా ఊరక. ఇప్పుడు నేను చెప్పేది విను.
చెప్పు మరి ఆ మనిషికి ఒక దేశం ఒక దేవుడు ఉంటాడండి.
ఇప్పుడు నీకు విషయం చెప్తా విను, విను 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 చెప్తా విను. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు కొడుకు పుట్టాడు, నువ్వు పెద్దోడువా నీ కొడుకు పుట్టా నీ కొడుకు పెద్దోడు అవుతాడా?
అందరికీ ఒక దేవుడు. అట్టని గుడి గురించి మనకు
ఏ దేవుడి విషయం చెప్పవాకా బాబు. నువ్వు కొడుకు, నీకు కొడుకు ఉంటాడు, నువ్వు పెద్దోడువా నీ కొడుకు పెద్దోడా? పెద్దోడు నువ్వే కదా, ముందు నువ్వే కదా.
దానికి దానికి దాన్ని చెప్పండి, దాన్ని చెప్పండి.
అలాగే సనా సనాతన ధర్మం అనేది కొన్ని లక్షల సంవత్సరాలు, క్రైస్తవం అనేది రెండు వేల సంవత్సరాలు మించలా, ఇస్లాం అనేది పద్నాలుగు సంవత్స పద్నాలుగు వందల సంవత్సరాలు మించలా. ఇవన్నీ వీళ్ళు వీళ్ళు పెట్టుకునే, ఈ మనుషులు పెట్టుకునే మధ్యలో వచ్చిన ఇవన్నీ మనుషులు వేరే వాళ్ళని బానిసలుగా చేసుకోవడానికి రాసుకున్న పుస్తకాలు ఇవి. ఇందులో ఎటువంటి పరిశుద్ధత కానీ ఎటువంటి దైవ దైవత్వం కానీ లేదు. అసలు మోక్షణ మార్గం ఈ బైబిల్లో లేదు. బైబిల్లో అంతా చంపుకోవడం, కొట్టుకోవడం, ఒకటి పిల్లని ఇంకొకటి తీసుకెళ్ళి పని పెట్టడం, ఇవే ఉంటాయి బైబిల్లో. అంత తప్ప మంచి అనేది ఎక్కడ లేదు. నువ్వు ఎవడైనా తీసుకో పాస్టర్ని.
అట్టగానే పిలుస్తా అట్టగానండి. ఇప్పుడు ఇప్పుడు రామాయణం భారతంలో టీవీ చూశాను లోకల, అందులోనూ బాణాలు వేసుకోవడం చంపుకోవడం రామాయణం భారతంలో ఉంది కానీ మిగతా లేదే.
అరే బాబు, రామాయణ బా బాణాలు దేనికేస్తాడు? దుష్ట శిక్షణ జరుగుద్ది.
అది బాణాలు వేసుకోవడం ఈయన
చెప్పేది రావణాసురుణ్ణి చంపాడు రాముడు, అమాయకులను చంపలేదు కదా.
వాళ్ళందరూ వాళ్ళు ఇచ్చుకుంటున్నారు
రామ రావణాసు రావణాసురుడు దుర్మార్గుడు కాబట్టి చంపాడు, మంచోళ్ళని చంపలేదు కదా.
వదిలేసి వాళ్ళందరూ వాళ్ళకి ఇబ్బంది లేదు. మరి
కానీ యెహోవా మంచోళ్ళని చంపాడు, పిల్లల్ని చంపాడు, ముసలోళ్ళని చంపాడు.
నాకు వద్దు నాకు
అయ్యే బాబు నేను
చిన్న పిల్లల్ని కూడా చంపేశాడయ్యా బా బా చిన్న పిల్లల్ని కూడా చంపేశాడు యెహోవా. కడుపులో పుట్టిన బిడ్డల్ని తినేలాగా తీసుకొచ్చేసాడు. కడుపులో పుట్టిన బిడ్డల్ని తల్లిదండ్రులే తినేలాగా చేస్తాడు యెహోవా.
అందులో అందులో ఉంటుంది అది కాదు, నేను చెప్పలేను.
ఆయన మాట్లాడితే ఏమైంది?
ఎందుకు మాట్లాడతాం? వద్దు వద్దు అను వేస్ట్, వద్దు వద్దు.
బాబు వీళ్ళకి
అరే ఆయన బైబిల్ పాస్టర్ గారు
వచ్చేవాళ్ళు
వీళ్ళకి వీళ్ళు
మాట్లాడుతుంది.
వచ్చేవాళ్ళు కాదు, అందరూ లోపలికి లేదు.
చెప్పేది ఏంటంటే వీళ్ళు వీళ్ళు నిజం గ్రహించలేరు, నిజాన్ని ఒప్పుకోలేరు, నిజాన్ని గ్రహించే పరిస్థితి లేదు వీళ్ళకి.
గుడి ముందు అసలు రామాయణ భారతంలో కొట్టుకుని బాణాలు చేసుకుని చంపుకున్నారు వేల మంది.
అరే రామాయణ భారతంలో వేల మంది వచ్చారంటావు, యెహోవా చంపించాడా బాబు? చిన్నపిల్లల్ని చంపించాడు. రాముడు ఎక్కడైనా చిన్నపిల్లల్ని చంపాడా? ఏం మాట్లాడతావా నువ్వు, నాకు అర్థం కాదు. రామాయణం రామాయణం అంటావు. రామాయణంలో రాముడు రామాయణంలో రాముడు దుర్మార్గులను మాత్రమే శిక్షించాడు.
అది నాకు పెట్టి పెడతాను అసలు
కానీ బైబిల్లో చిన్నపిల్లల్ని చంపాడు, ఆడవాళ్ళని చంపాడు, ముసలి వాళ్ళని చంపాడు, కడుపులో ఉన్న బిడ్డలను కూడా చంపాడు యెహోవా.
నాకు పెట్టి బాబా మీరైనా నాకు వద్దు,
దానికి దీనికి తేడా లేదా? మంచికి చెడుకు తేడా ఉంది కదా.
మా మాటలు తెలియదు.
అన్నం తింటే వేరు, గడ్డి తింటే వేరు. యెహోవా గడ్డి తింటాడు, రాముడు అన్నం తింటాడు, అంతే తేడా.
నాకు వద్దు చెప్పొద్దు. వద్దు, నేను అసలు మాట అసలు నేను అసలు మాట
అయ్యే ఒకసారి వినండి. హలో అన్నా,
వాళ్ళకి కావాల్సిందే చెప్పాలంటే మన వల్ల కాదు బాబు. బైబిల్లో ఉన్నది చెప్పాలంటే చెబుతాం అంతే.
రేపు పొద్దున్న బైబిల్ తెస్తా ఉన్నాడు.
బైబిల్ తెచ్చుకొని ఆడెవడో ఉంటాడు వీళ్ళ పాస్టర్ ఒకడు, వీడిని పాప వీళ్ళ అమాయకులు చేసి ఆడుకునేవాడు, వాడిని పట్టుకో, అసలు వాడి నెంబర్ తీసుకో, వాడికి ఉచ్చబడిపోయింది మనం అడిగే ప్రశ్నలకి. వీళ్ళని అమాయకులు చేసి వీళ్ళు వీళ్ళ ద్వారా దశంభాగం తింటుంటారు నా కొడుకుల పాస్టర్లు. ఆ నా కొడుకులను పట్టుకోవాలి, వీళ్ళదేముంది పాపం అమాయకులు. వీళ్ళని ఆ విధంగా మౌల్డ్ చేస్తారు. దేశానికి ఒక్కడే దేవుడు, ప్రపంచానికి ఒక్కడే దేవుడు.
నేను నేను
దేవుడు ఉన్నప్పుడు దేవత ఉండదా? తల్లి ఉన్నప్పుడు తండ్రి ఉండదా? తండ్రి ఉన్నప్పుడు తల్లి ఉండదా? ఒకడే దేవుడు ఏంటి నాకు అర్థం కాదు.
నాకు వద్దు అసలు.
సృష్టికర్ ఇప్పుడు సృష్టికి మూలం ఒకడే, ఆది అంతం లేనివాడు ఒకడే ఉంటాడు. కానీ ఒక దేవుడు ఉన్నప్పుడు దేవత కూడా ఉంటది. ఇప్పుడు తండ్రి ఉన్నప్పుడు తల్లి లేదా? అదేం పద్ధతి నాకు అర్థం కాదు. తండ్రి ఒక్కడే ఎవడికో. ఇప్పుడు అయా నీ ఇంట్లో నీకు తండ్రి వేరు, నా ఇంట్లో నాకు తండ్రి వేరు, నా తండ్రి నీ తండ్రి ఒకటే అంటే చెప్తూ కొడతారు ఎవరైనా.
నేను చెప్పాను, మనుషులు అందరూ కలిసి మనుషులు అందరూ కలిసి ఏదో రకంగా దాన్ని మంచిగా అలవాటు రావడానికి ఆ రావడం.
లేనప్పుడు మాట్లాడు ఇక్కడ ఎవరు లేరు మాట్లాడు.
నేను మాట్లాడినా
అది విన వాళ్ళు చెప్తారు. వాళ్ళు పది సంవత్సరాలు చదివిన బైబిల్, ఒక సంవత్సరం కాదు, పది సంవత్సరాల్లో తొమ్మిది వందల సార్లు చదివారు వాళ్ళు.
నేను నేనేనా నాకొద్దు నాకొద్దు
వినండి వినండి.
ఆ బైబిల్ కాదు, ఆ పాస్టర్ ఎవడో కలుపు, అసలు ఆ పాస్టర్ ఎవడో కలుపు ఉచ్చబోయి ఉచ్చబోసుకుని పోతున్నాడు పాస్టర్ గాడు. ఆడెవడో పాస్టర్ని కలపండి ఒకసారి, ఆ పాస్టర్ గారిని కలపండి ఒకసారి.
నాకు నాకొద్దు
మీ పాస్టర్ నెంబర్ చెప్పండి, మీ పాస్టర్ నెంబర్ చెప్పండి.
నాకొద్దు నాకొద్దు నాకొద్దు.
ఎవడో ఎవడో భయపడతాడు.
అందరూ ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, వైజాగ్ ఉన్నారు. మీకు నెంబర్లు ఎక్కడ ఉంటాయి మీకు?
ఆ నెంబర్ ఒకటి నెంబర్ చెప్పండి.
నంబర్లు
నెంబర్లు ఉంటే అధికారులు ఉన్నారు, మీకు తమిళనాడులో ఉన్నారు, హైదరాబాద్ ఉన్నారు, మీ
అది ఒక నెంబర్ చెప్పండి.
ఎక్కడ ఒకటని కాదు, నీకు అనుకూలమైంది చెప్పు.
కాకినాడలో ఉన్నారు. ఇక్కడ ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, పెద్ద పెద్ద పాస్టర్ గారు ఉన్నారు కదా.
ఒక నెంబర్ చెప్పండి.
ఇప్పుడు సడన్గా ఏం కూర్చుంటుంది నీకు? రేపు టీవీలో చూద్దాం, టీవీ రేపు టీవీకి పెడదామా?
ఫోన్లో బుక్లో ఫోన్లో ఉన్నాయా?
టీవీలో పెడదాం. మరి అవన్నీ ఉన్నాయి మరి వైజాగ్కి మొత్తానికి ప్రతి ప్రతి జిల్లాకి ప్రతి రాష్ట్రానికి ఉన్నాయి మీకు మన భారతదేశంలో.
వద్దాం వద్దాం.
మనం మాట్లాడే మనం
బా బాబు
ఇంటికి వస్తా, ఇంటికి వచ్చి టీవీలో పెడదాం.
చూద్దాం రేపు.
ఏం పర్లేదు, ఎక్కడ ఎక్కడికైనా బావు పోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పాస్టర్లు పారిపోతారు, పాస్టర్లు నిలబడరు. వీళ్ళు అమాయకులు, వీళ్ళని ఏమనలేం మనం. పాస్టర్లు పట్టుకోండి, వాడు గంట నిలబడితే బాంచేత లక్ష రూపాయలు ఇస్తాను నేను.
నువ్వు వాదన చేయలేకపోతే
అసలు
మాట్లాడదాం.
ఉండి ఆయన ఏమంటారు, కొన్ని వాళ్ళు చెబుతా. ఇప్పుడు బైబిల్ అంటే మనుషులు కొంచెం చచ్చిపోయారంట, రామాయణ భాషలు చచ్చిపోయారు జనం ఎక్కువ మంది.
బాబు రామాయణ భారతంలో కాదు బాబు, యెహోవా యెహోవానే చంపించాడు చిన్నపిల్లల్ని.
వాదనలు ఈ మనం కాదు, వెయ్యేళ్ళ క్రితం జనం చచ్చిపోయారు, లక్ష మంది చచ్చిపోయారు. ఇవన్నీ గొడవలు ఎక్కడ కనిపిస్తుంది
బైబిల్లోనే ఉంది అవన్నీ.
గొడవ అప్పుడే చచ్చిపోయారు.
అరే నీకు నీకు పాస్టర్ పాస్టర్లు చెప్పే దరిద్రం మాటలు నమ్మి నువ్వు ఎట్లా పడితే అట్లా
బైబుల్లో కూడా
అది కాదు, మా మతం గొప్పది, మా మతం గొప్పది అప్పుడే చచ్చిపోయారు లక్ష మంది.
మాట్లాడుతున్నావు రామాయణాన్ని.
ఇది ఎందుకు వద్దులే ఇవన్నీ ఎందుకు తల్లినాక.
కాదు బాబు, బైబిల్
వెయ్యేళ్ళ క్రితమే చచ్చిపోయారు, లక్ష మంది చచ్చిపోయారు వెయ్యేళ్ళ క్రితం. మా మతం గొప్పది, మా మతం గొప్పది అని. అప్పుడు ఇప్పుడు ఏముంది, ఇప్పుడు వెళ్ళిపోతుంది లెక్క ఉంది, ఇవన్నీ వద్దు.
ఇప్పుడు చంపింది ఎవరో తెలుసా? చెప్పేది నువ్వు. అలా చంపింది రెడ్ ఇండియన్స్ చంపారు క్రైస్తవులు. అలాగే మన భారతదేశంలో చాలా మంది హిందువులను చంపింది ఎవరు? క్రైస్తవులే. అలాగే ఇస్లామిస్టులు కూడా చాలా మందిని చంపారు, ఈ హిందువులను చంపారు. అలాగే ఇప్పటికీ చంపుతూనే ఉన్నారు ఇస్లామిస్టులు మతం మారపోతే.
కాదు చెప్పలేదు.
హిందువులు ఎవరిని చంపరే మరి మతం మారమని?
అది
మరి వీళ్ళే ఎందుకు చంపుతున్నారు?
అది ఏం చెప్తున్నారు, తప్పుగా ఉందిలో చెడు చెడు ఉంది అంటున్నాడు.
క్రైస్తవులు ముస్లింలు ఎందుకు చంపుతున్నారు జనాల్ని?
ఇందులో నాకు ఎక్కడ లేదని చెప్తున్నా బైబిల్లో.
చాలా నేను లక్ష రూపాయలు ఇస్తానన్నా కొన్ని వందలు వందలు వచనాలు చూపిస్తా, వందలు వచనాలు చూపిస్తా, లక్ష రూపాయలు నేను పందెం కడతా.
లేదు ఎక్కడ ఉందని పలానా పేజీలో చదవాలిగా మనం.
ఎవడైనా సరే మగ మగాడు అనే పాస్టర్ ముందుకు రావచ్చు. వాడు పదివేలు ఇస్తే చాలు, నేను లక్ష రూపాయలు ఇస్తాను. నేను ఓడిపోతే వాడు పదివేలు ఇస్తే చాలు, ఓడిపోతే నాకు. దీని ఈ పందెం మీద ఎవడైనా సరే రావచ్చు.
అవన్నీ కాదు, ఒకటి గొప్పది ఒకటి గొప్ప అనుకుంటా, దానివల్ల ఉపయోగం ఉంది. అది మాది గొప్పది, మా మాది
ఏమండి మీకు ఏమండి మీకు బైబుల్ తెలియదు?
ఇదిగో బయట
బైబుల్ తెలిసిన లైన్లో తీసుకోండి చూద్దాం, నీకు అర్థమైపోయింది కదా ముందు.
ఏ గ్రంథం అయినా సరే ముందు మనిషికి తప్పు లేకుండా కరెక్ట్గా నడవాలి, అది అది గొప్పతనం అన్నమాట. అంతేగాని మా మతం గొప్ప
ఏమండి బైబుల్లో లేదు కదండి. బైబుల్లో ముందు తల్లితోనే కొడుకును బండ పెట్టాడు. దావీదు కొడుకుల్ని దావీదు భార్యలతో సెక్స్ చేయించాడు యెహోవా. అది అడుగు నువ్వు పాస్టర్ని, ఉందో లేదో. లోతు లోతు కూతురుతో సెక్స్ చేయించాడు యెహోవా, ఉందో లేదో అడుగు. అలాగే యూదా కోడలతో సెక్స్ చేయించాడు యెహోవా, బైబిల్ దేవుడు, ఉందో లేదో అడుగు.
ఇంత దారుణమైనటువంటి బైబుల్ని మీరు వెనకెందుకు వెనకేసుకుని వస్తున్నారు ఏంటి?
మీకు
మీకు అమాయకులా మూర్ఖత్వమా? ఇప్పుడు తెలియనప్పుడు తెలిపితే వినాలండి.
ఇప్పుడు
మనిషి బాగుపడాలంటే తను తెలుసుకోవాలి, లేదా తెలిసిన వాళ్ళు చెప్తే వినాలి. అలాగైతే మనిషి బాగుపడతాడు.
బైబిల్ బైబిల్ టెక్స్ట్ అంటే ఒకవేళ మనిషి మనిషి పాపాలు శాపాలు చేసినప్పుడు మీద పడుద్ది, దానికి దానికి ఉంటుంది, దానికి ప్రతి లెక్క ఉండిద్ది.
కానీ మూర్ఖత్వంగా వెళ్తే ఎలాగా?
ఎవరికైనా ఉండిద్ది.
ఏముంటదండి ఇప్పుడు మనుషుల పాపాల కోసం ఏసు చచ్చిపోవడానికి?
మనిషి పాపం చేసినప్పుడు మనిషి శాపాలు వస్తాయి.
చెప్పేదేనండి సార్, ఈ మనుషుల పాపాల కోసమే కదా ఏసు చచ్చిపోవడానికి వచ్చింది.
ఇప్పుడు మనిషి పాపం చేసినప్పుడు దాని శాపాలు వస్తాయి, మనిషికి రాకుండా
ఏమండి ఎట్లా వస్తాయి మరి? మరి ఏసు ఏం గడ్డి బీకని వచ్చాడా ఈ ప్రపంచం మనకి? గడ్డి బీకడానికి వచ్చాడు? ఆడు చావడానికే వచ్చింది.
మరి ఆ పాపం పాపంలో పడకుండా ఉండటానికి ధ్యానం చేయడానికి వచ్చాడు ఆయన.
ఆడు చచ్చాడుగా మరి నీ పాపం కోసం. అవునయ్యా, మరి నువ్వు చే- నువ్వు పాపాలు చేస్తుంటే యేసుని చంపుతా ఉండాలా? ఇప్పుడు ఈ రోజు పాపం చేసాం, ఒక యేసుని చంపాలి. రేపు ఒక పాపం చేస్తాం, ఒక యేసుని చంపాలి. అలాగా మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై మందిని చంపుతూనే ఉండాలి. డైలీ పాపాలు చేస్తూనే ఉంటాం, ఇంకొకరిని చంపుతూ ఉండాలి. అలా కుదరదు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే, సార్ నేను చెప్పేదేనండి, ఇప్పుడు అంతమంది యేసులు దొరకటం కష్టం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది పాస్టర్లు ఉన్నారు.
అసలు చంపడం దానికి అసలు ముందు అసలు మనమే చేయకుండా ఉంటే మంచిది కదా.
విశ్వాసులంతా పాపాలు చేస్తూ ఉంటే ఒక్కొక్క పాస్టర్ని చంపుతూ ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధు
ఎందుకు అసలు పాపం చేసేందుకు చేయకుండా ఉండాలి, చేస్తే విలువ ఉంది, చేయకుండా ఉండాలి ఉండాలనే కదా.
అరే అరే యేసు ఎందుకు వచ్చాడా బాబు? మనుషుల పాపాల కోసం చావడానికి వచ్చాడు కదా. ఇప్పుడు పా యేసు చావడం కష్టం కాబట్టి యేసు ప్రతినిధిగా పాస్టర్లు చంపుతాం మనం. మనం పాపం చేస్తామంటే రోజుకు ఒక నేసేస్తే శుభ్రంగా ఈ తెలుగు రాష్ట్రాలకి దేశానికి పట్టిన దరిద్రం పోయింది. రోజుకు ఒక పాస్టర్ని చంపుతా ఉండాలి.
ఇప్పుడు
నరుకు నరికి ఒక్క ఏటు నరికితే పాపాలన్నీ పోతాయి.
ఆ పాపాన్ని ఇప్పుడు పాపాన్ని చంపడం అది కాదండి, పాపాన్ని చంపడం పంపడం చంపటం అంటే మనిషిని చంపడం కాదు, పాపాన్ని ఆ పాపాన్ని మళ్ళా రాకుండా చంపివేయాలి. అంటే మన పాపం చేయకుండా ఉండటానికి ఆ మనస్తత్వాన్ని చంపాలి, అంటే మనిషిని చంపడం కాదు, అది పాపం చంపడం అది అనమాట.
అదే చెప్పేదేనండి, నువ్వు పాప సార్ ఇప్పుడు చెప్పేదేనండి మనం ఆ మరి ఇది అసలు బైబిల్ బైబిల్ సిద్ధాంతం ఏంటి సార్?
పాపం అంటే అది కాదు, పాపం చంపడం అంటున్నారు మీరు.
బైబిల్ సిద్ధాంతం సార్, బై బై చెప్పేదేనండి,
పాపాన్ని పాపం చేసిన చంపడం కాదు, పాపం చేయకుండా ఉండేదాన్ని చంపేయాలి మనలో ఆ లక్షణాన్ని.
బైబిల్ సిద్ధాంతం యేసు
అంతేగాని పాపం చేసిన మనిషిని చంపడం కాదు. ఏమన్నా అర్థమైందా?
చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి.
బైబిల్ ఏమంటే పాపాన్ని చంపేయాలి అంటే పాపం చంపడం ఏంటి, ఆ లక్షణాలను రాకుండా చంపేయాలి, మనిషి కాదు.
బైబిల్ సిద్ధాంతం యేసు రావడానికి కారణం ఏంటి? మనిషి మనిషి పాపాలు చేస్తే యేసు చచ్చిపోవాలని, మనిషి పాపం చేస్తే యేసు చచ్చిపోవాలని బైబిల్ సిద్ధాంతం కదా.
అది కాదండి, మనలో ఆలోచన రాకుండా చంపేయాలి, మనలో సన్నాసి అలవాటు రాకుండా పాపాన్ని చంపేయాలి.
ఆ లేదండి, మళ్ళా చంప మళ్ళా చంపడం కాదు, పాస్టర్ను చంపాలి మనం. మనం పాపం చేస్తే పా పాస్టర్ను చంపితే అసలు గొడవ వదిలిపోద్ది, తెలుగు రాష్ట్రానికి దరిద్రం పోయిద్ది.
ఎందుకు ఎన్ని ఎన్ని మాటలు అందరూ అందరూ వీళ్ళు పాపాలు చేస్తారు, అందరూ చేసేవాళ్ళు, అందరిలో ఉంటారు పాపం చేసేవాళ్ళు.
చెప్పేది వినండి సార్.
పాపం చేయని ఎవరు ఉన్నారు? అన్ని గ్రంథాలు సాయిబులు ఉంటారు, హిందువులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, అందరూ పాపం చేస్తారు.
అరే పాప చెప్పేదినండి సార్. ఏ ఏ క్రై ఇప్పుడు ఎక్కడా కూడా మనం మనిషి పాపం చేస్తే దేవుడు చచ్చిపోవాలని ఇస్లాం చెప్పలేదు కదా. మనిషి తప్పు చేస్తే దేవుడు దేవుడిని చంపాలని హిందూ గ్రంథాలు చెప్పలేదు కదా. ఒక బైబిలే చెప్పింది కాబట్టి చెప్పేదేనండి, మనిషి పాపం చేస్తే దేవుడు చచ్చిపోవాలనే అంశం ఒక బైబిల్లో ఉంది కాబట్టి ఇప్పుడు బైబిల్ ప్రకారంగా యేసుని చంపలేం కాబట్టి పాస్టర్లను చంపేద్దాం, రోజుకొకరిని వేసేద్దాం.
ఇప్పుడు ఇది కాదండి, భూలోక భూలోకంలో అందరూ అందరూ మంచిగా అది కాదండి, ఇప్పుడు మనం అసలు బైబిల్ ఏముందంటే అసలు ఈ ఈ భూలోకంలో ఒకరికొకరు ద్వేషాలు పెంచుకుంటే మనం ఇంటి పక్కన కూడా బతకలేము. ఇంటి ఇంటి ఎప్పుడు గొడవలే, అడుగు అడుగు పెడితే ఎప్పుడు ఏదో జరుగుతూ ఉంటాయి.
చెప్పేదినే బాబు, ఈ సోది అంతా చెప్పమాకు మాకు.
అవన్నీ ఉండకూడదు మనకి.
అసలు ఏసే చెప్తాడు, నేను ఏసే చెప్తాడు, నేను అగ్నివేయ వచ్చితిని సమాధాన పరచుడానికి వచ్చితినని తలంచుకుడి. అగ్నివేయ వచ్చితిని కానీ సమాధాన పరచుటకు రాలేదు. తల్లికి బిడ్డ కాకుండా, భార్యకి భర్త కాకుండా, మామగా కోడలు కాకుండా నేను గొడవలు లేపేదను అంటాడు ఆయన.
ఆయన చెప్ప అదే నేను చెప్పాను ఇప్పుడు
యెహో ఏసే చెప్తాడు, ఏసే చెప్తాడు గొడవలు పెట్టడానికే వచ్చానని.
నేను చెప్పే మాట ఏంటంటే అయితే నేను నేను చెప్పాను నేను అయితే ఇప్పుడు మనం ఒక మనిషి పాపం అంటే ఎట్లుంటుంది అంటే ఒక మనిషి జాగ్రత్తగా వెళ్తాడు, కారు కారు వేసుకుని వెళ్తాడు, జాగ్రత్తగా కారు తోలుకు వెళ్తాడు. అవతల మనిషి కారు జాగ్రత్త రాడు, ఆడు చెడుగా వస్తాడు. వీడు అవతలోడు కరెక్ట్గా ఉన్నా అవతలోడు చెడుగా ఉన్న ఉన్నాడు అనుకో, యాక్సిడెంట్ జరిగిపోద్ది. అంటే అవతలోడు కూడా చెడు అవ్వకుండా ఉంటేనే మనం మంచి జరుగుద్ది మనకి. మన భూలోకంలో మంచి జరగాలంటే మనకు ఆపోజిట్ పక్కింటోడు మంచోడు అవ్వాలి, మనకు ఎదురు వచ్చే కారువాడు మంచోడు అవ్వాలి.
సార్ మీరు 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 చెప్పేదేనండి, మీరు భారతదేశంలో పుట్టారు కాబట్టి సార్, మీరు భారతదేశంలో పుట్టారు కాబట్టి మీకు తెలియక మీరు అంటున్నారు.
మనం ఒకడే మంచోడు పని అవ్వదు. మన కారు వేసుకెళ్తాం మంచిగా, అవతల మంచిగా రాడుగా, మనకు గుర్తుకోడు.
బైబిల్ ప్రకారం మనిషి తప్పు చేస్తే యేసుని చంపాలి, యేసు దొరకడు కాబట్టి పాస్టర్లను చంపాలంటున్నా నేను.
ఇప్పుడు యేసు ఏంటంటే అందరూ మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాడు. ఒకడు మంచి అయితే పని అవ్వదు.
యేసు ప్రతినిధులుగా పాస్టర్ని మనం ఎంచుకొని ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజున చంపుతా ఉంటే ఈ ప్రపంచానికి పట్టిన దరిద్రం పోయిద్ది, మనకు పాపాలు పోతాయి, రెండు పనులు అవుతాయి.
నేను అంతేగాని కొంతమంది కొంతమంది అయిపోతే పని అవ్వదు. అందరూ మంచి, అందరికీ మంచి అయితేనే మనం బతకగలుగుతాం భూలోకంలో. ఒకడు మంచి అయినా ఒకడు మంచి లేకపోతే బతకలేరు.
ఏమండి, మంచి అనేది బైబిల్లో లేదు సార్. వంద సార్లు చెప్తాం, మీరు అర్థం చేసుకోరేంటి? మంచి అనేది బైబిల్లో లేదు. బైబిల్లో యెహోవా చాలా మందిని చంపాడు.
మాట్లాడు ఏం కాదు.
ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం, కనాను రాజ్యం తీసుకెళ్లే లోపు కొన్ని కనీసం యాభై అరవై కోట్ల మందిని యెహోవా చంపేస్తాడు. యాభై అరవై కోట్ల మందిని చంపాడు యెహోవా. చిన్నపిల్లల్ని చంపాడు, పెద్దవాళ్ళని చంపాడు, ముసలి వాళ్ళని చంపాడు యెహోవా.
అన్నా
ఐదు ఆరు కోట్ల మంది చంపాడు.
అన్నా ఈయన ఈయన వెళ్ళిపోతున్నాడు.
ఆ
రేపు బైబుల్ తెస్తారా?
బాబు,
బైబుల్ తెస్తే మాట్లాడదాం.
రేపు బైబుల్ వాళ్ళ పాస్టర్ ఎవడైతే ఉన్నాడో వాడి నెంబర్ తీసుకో, బైబిల్ దగ్గర పెట్టుకో, వాడి సంగతి చూద్దాం మనం రేపు.
రేపు పాస్టర్ నెంబర్ కావాలి, మాట్లాడదాం.
పా ఇతను ఇతనితో మాట్లాడి పాస్టర్ నెంబర్ తీసుకో ఒకసారి.
మీరు మీ చర్చికి వెళ్ళే పాస్టర్ ఎవరు?
ఇది నేను టీవీలోనే ఇంకా ఎక్కువ
సరే ఈయన మాట్లాడండి, సార్తో మాట్లాడండి, సార్తో మాట్లాడండి. మాట్లాడండి సార్.
హలో
సార్ మాట్లాడండి, ఏం కాదు. రెండు రెండు ముక్కలే, రెండు ముక్కలే మాట్లాడండి.
చెప్పండి.
ఆగు ఆగు ఆగు.
చెప్పండి, మాట్లాడండి. హలో
చెప్పండి
మాట్లాడండి. హలో అన్న, మీ
ఏమండి,
చెప్పండి.
మీ పాస్టర్ నెంబరు ఒకసారి కనుక్కుంటే ఈయన మాట్లాడతారు.
నేను టీవీలో రోజు వింటానండి అండి. పాస్టర్ నెంబర్లు ఉంటే రేపు తీద్దాం రేపు.
ఏమండి నేను చెప్పేదేనండి, మీ పాస్టర్ ఒక గంట నిలబడితే మొగోడే. మనం అడిగే ప్రశ్నలకి నీకు అర్థమైంది, మేము చెప్తే నీకు అర్థం కాదు. మీరు ఏంటంటే పాస్టర్లు చెప్పేది మీ బ్రెయిన్లో ఎక్కించుకొని ఇంక ఎవరు చెప్పినా మీరు వినరు. కాబట్టి పాస్టర్లు మిమ్మల్ని బానిసలుగా చేసుకుని ఆడిస్తున్నారు. కాబట్టి పాస్టర్లని మేము ఎట్లా మాట్లాడతామో చూడండి, వాళ్ళు ఎలా పారిపోతారో మీరు గమనించండి. వాళ్ళు గనక పారిపోతే మీరు మారండి, ఆ మూర్ఖత్వాన్ని ఆపండి. అది బండారం బయటపడింది కదా వాళ్ళతో మాట్లాడితే. తీసుకోండి నెంబర్లు ఎన్ని ఉంటాయి అన్ని తీసుకోండి, ఎవడైనా పర్లేదు. సంఖ్య ఎక్కువ పెట్టుకోండి, తక్కువ ఏం అవసరంలా. ఓకేనా?
వద్దులే కానీ
పది మంది కానీ ఇరవై మంది కానీ వంద మంది కానీ ఎంతమంది అయినా పర్లేదు. ఎన్ని గంటలైనా మేము మాట్లాడడానికి రెడీగా ఉన్నాం. మా మేము చేసే పనే ఇది.
సరే సరే, మరి అయ్యి ఆ నెంబర్లు టీవీలో నేను ఎప్పుడు వింటానండి ఆ నెంబర్లు అయితే మరి అవి చూసుకోవాలి.
టీవీల్లో టీవీల్లో చాలా మంది మేము చూసాంలేండి. యాక్టర్ రాజు పాస్టర్ అని అడగండి వాడిని, మన ప్రవీణ్ పగడారి గారిని అడగండి యాక్టర్ రాజు పాస్టర్ అని, వాడికి తెలిసిపోయింది. లేదంటే నువ్వు కా వీళ్ళు మీకు ఇంకెవడు ప్రవీణ్ పగడాల, తర్వాత సాంబశివరావు ఒకడు ఉంటాడు పాస్టర్, వాడిని అడుగు. లేదంటే పిడి సుందర్రావు కొడుకు ఉంటాడు ఒకడు, వాడిని అడుగు యాక్టర్ రాజు పాస్టర్ తెలుసా అని, ఉచ్చ పోసుకుని పోతారు. ఓకేనా? లేదంటే జాన్ బాబు గారిని అడుగు, లేదంటే జాన్ వెస్లీ గారిని అడుగు. ఏంటి చాలా మంది ఉన్నారు పాస్టర్లు.
మాట్లాడండి. హలో మాట్లాడండి మాట్లాడండి.
ఓకేనా? మా పేర్లు చెప్పండి, గోపి అనే పేరు చెప్పండి, యాక్టర్ రాజు పాస్టర్ అని చెప్పండి.
రేపు మాట్లాడతారా? రేపు మాట్లాడతారా? రేపు నెంబర్ తీసుకురండి, మాట్లాడదాం.
ఇవన్నీ వేస్ట్లే అండి, వాళ్ళకి వాళ్ళకి అర్థమైపోయిందిలే.
సరే అన్న.
కానీ వీళ్ళు ఏదో ఊరక బుకాయించడానికి మాట్లాడతారు, ఏముండదు మ్యాటర్ వీళ్ళ దగ్గర.
హలో అన్న.
ఓకే.
ఓకే అన్న.